తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా ఈవీఎంల తరహా వ్యవహారాన్ని తలపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో హిందూపురంలోని ఇరవై ఎనిమిదవ వార్డులో కేవలం ఒకే ఒక్క ఓటు వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి మాత్రం వందల్లో ఓట్లు వచ్చాయి. ఈ విచిత్రం పైన కూడా పెద్ద ఎత్తున చర్చ నడిచింది. అయితే ఇప్పుడు విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం ముచ్చెర్ల గ్రామంలో మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళే సభ్యత్వం తీసేసుకున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. ఈ గ్రామంలో పదమూడు వందల తొంభై ఐదు మంది ఓటర్లు ఉండగా మొత్తం ఓటర్లు వందకు వంద శాతం తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నట్టు తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. ఆ గ్రామాన్ని అభినందించేందుకు స్వయంగా మంత్రి nara lokesh త్వరలో ఆ గ్రామానికి కూడా వెళ్ళబోతున్నారు. అసలు ఇది ఎలా ఇది ఎలా సాధ్యమైంది అన్న దానిపైన ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. మాజీ మంత్రి gudivada amarnath అయితే మీడియా సమావేశం ఏర్పాటు చేసి కొన్ని కీలకమైన అంశాల్ని ప్రస్తావించారు. ఈ గ్రామంలో సర్పంచ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, పది వార్డులకు పది వార్డులు పది వార్డు మెంబర్లు Ysrcp వాళ్ళే, ఎంపీటీసీ ycp అతనే. సరే, స్థానిక సంస్థల ఎన్నికలు వదిలిపెడితే గతంలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందలకు పైగా ఓట్లు వచ్చాయి. మరి అలాంటప్పుడు కనీసం ఒక్కరు పది మంది కూడా లేకుండా మొత్తం గ్రామంలోని మూ పదమూడు వందల తొంభై ఐదు మంది ఓటర్లు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఎలా తీసుకున్నారు? దీనిపైన gudivada amarnath అయితే కొన్ని కీలకమైన అంశాలు చెప్పారు. ఇక్కడ ఒక వ్యక్తి పనిచేస్తూ ఉన్నాడు, ఇక్కడ భూములన్నీ కొట్టివేయడానికి. అతడే యాక్చువల్లీ ఈ ముచ్చర్ల గ్రామం అనేది అన్సెటిల్డ్ ఇనాం భూమి, అంటే ఎవరికి పట్టాలు లేవు. సో ఈ వ్యక్తి, ఈ మధ్యవర్తిగా అక్కడ దిగిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ వ్యక్తి, ఆ గ్రామంలోని ప్రజలందరికీ నేను మీ అందరికీ పట్టాలు ఇప్పిస్తానని చెప్పి ప్రతి ఒక్కరి ఆధార్ ఆధార్ కార్డు తీసుకెళ్ళాడు. ఆధార్ కార్డు తీసుకెళ్ళి దాని సాయంతో సభ్యత్వ నమోదులు పూర్తి చేసేసి సభ్యత్వ నమోదుకు కట్టాల్సిన డబ్బుని కూడా సదరు వ్యక్తే కట్టేసేసి మొత్తం గ్రామంలో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీలో చేరేసరికి ఎవరు మిగలలేదు వైసీపీకి కానీ జనసేనకు కానీ బీజేపీకి కానీ అని ఒక ఇంప్రెషన్ కలిగిస్తున్నారు. nara lokesh ఇక్కడికి వస్తూ ఉన్నారు. దీనంతా వెనుక ఉన్న అతిపెద్ద వ్యవహారం దాదాపు ఆరు వందల ఎకరాల భూమిని కొట్టివేయాలి అన్న ఒక పెద్ద కుంభకోణంకి ప్లాన్ చేశారని కూడా gudivada amarnath చెప్తున్నారు. ఈ గ్రామం ఎయిర్పోర్ట్కు దగ్గరలో ఉండడం, నేషనల్ హైవేకి దగ్గరగా ఉండడంతో భూముల ధరలు హఠాత్తుగా పెరిగిపోయాయి. ఇది అన్సెటిల్డ్ ఇనాం భూమి ఇదంతా ఇక్కడ ఉండేది గ్రామంలో వాళ్ళకి. సో ఇతడు తెలివిగా మొత్తం మీ అందరికీ పట్టాలు ఇప్పిస్తా అని చెప్పి ఒక ప్రలోభ పెట్టి ఆ తర్వాత ఈ మొత్తం భూమిని ఈ పెద్దలే కొట్టేయడానికి ప్లాన్ చేస్తున్నారు, ఆరు వందల ఎకరాల్ని. ఆ తర్వాత అందుకే nara lokesh కూడా ఇక్కడికి ప్రత్యేకంగా వస్తూ ఉన్నారు. ఇదంతా ఒక పెద్ద కుంభకోణం అని gudivada amarnath వివరి వివరించారు. అయితే ఈ భూములు కొట్టివేత కొట్టేస్తున్నారు ఆరు వందల ఎకరాలు, ఇదంతా పక్కన పెడితే ఆ ఊర్లో సర్పంచ్, వార్డు మెంబర్లు, ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీలు, మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలు ఈరోజు గుడివాడ అమర్నాథ్తో కలిసి మీడియా సమావేశానికి కూడా వచ్చారు. వాళ్ళంతా ఈ సభ్యత్వాలతో మాకు సంబంధమే లేదని చెప్తూ ఉన్నారు. మరి పదమూడు వందల తొంభై ఐదు మంది ఓటర్లు ఉంటే పదమూడు వందల తొంభై ఐదు మంది కనీసం ఈ సర్పంచ్, ఆ వార్డు మెంబర్లు, ఎంపీటీసీ, ఆ కొంతమంది వైసీపీ కీలకమైన కార్యకర్తలన్నా పేర్లన్నా పక్కన పెట్టేసి కనీసం ఓ తొంభై మందిని వదిలేసి పదమూడు వందల మంది tdp లో చేరారు, టీడీపీ సభ్యత్వం తీసుకున్నారంటే నమ్మచ్చు. కానీ ఇలా వందకు వంద శాతం తీసుకున్నారు అంటే నిజంగానే ఏదో మరో అంశం ఆధారంగా దీన్నంతా ఒక మ్యానిపులేట్ చేశారు అన్నదైతే స్పష్టంగానే అర్థమవుతోంది. ఈ సందర్భంగానే మంత్రి నారా లోకేష్కు gudivada amarnath సకల శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో సకల శాఖ మంత్రి నారా లోకేషే అని కూడా ఒక పేరు పెట్టేశారు.